ఒక పల్లెటూరిలో చిట్టి అనే పిల్లి, బంగారు అనే చిలుక మంచి స్నేహితులు. చిట్టి తీయటి పాలు తాగడం ఇష్టం. బంగారు మామిడి పండ్లు తినడం ఇష్టం. అవి స్నేహితులుగా ఎల్లప్పుడూ కలిసి ఆడుతుండేవి. ఒకరోజు చిట్టి పొదల మధ్యకు వెళ్లి ఆడుతుండగా తన పొడవైన తోకకు ఒక ముల్లు గుచ్చుకుంది. అది నొప్పితో ఏడుస్తుంటే దాన్ని చూసిన బంగారు తక్షణమే వచ్చి తన తోట నుంచి ఒక చిన్న గడ్డి తెచ్చింది. ఆ గడ్డి ముల్లును బయటకు లాగింది. చిట్టి ఆనందంతో బంగారును ఆలింగనం చేసుకుంది. రోజు బంగారుకు కష్టం వచ్చింది. అది ఒక పెద్ద తేనేటీగల గూడు దగ్గరికి పోయింది. అప్పటి వరదకు నీళ్లు వచ్చి గూడు చెట్టుకు తగిలిపోయింది. బంగారు చిక్కుకుంది. అది ఎగరలేకపోతుండగా చిట్టి తన జడుసైన గోర్లు ఉపయోగించి గూడు కిందనున్న చిన్న చెయ్యిని విరిచింది. తేనేటీగల గూడు సరైన స్థలానికి పెట్టి బంగారును విడిపించింది. ఆ రోజు నుంచి చిట్టి, బంగారు మరింత దృఢమైన స్నేహితులయ్యాయి. పిల్లలు, నిజమైన స్నేహం ఇలానే ఉండాలి. స్నేహితులు ఒకరికి ఒకరు కష్టాల్లో సహాయం చేయాలి.